Hello everyone, welcome back to Smilishini channel. Summer అయితే స్టార్ట్ అయిపోయిందండి మనకు. ఈ సమ్మర్లో ఏంటి అంటే ప్రతి ఇంట్లోనూ మామిడికాయ ఊరగాయ వేసి ఉంటారు. అదేవిధంగా మా అమ్మ వాళ్ళైతే వచ్చారండి. ప్రతి సంవత్సరం నా దగ్గరకు వచ్చినప్పుడల్లా మామిడికాయలు అయితే కోసుకొని తీసుకొస్తుంటారు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద మామిడి చెట్టు అయితే ఉందన్నమాట. ఆ చెట్టుకాయలే కోసుకొని వచ్చి మా ఇంటి దగ్గర ఊరగాయ వేసి నాకు, మా అక్కయ్యకి, అదేవిధంగా మా అన్నయ్యకి ముగ్గురికి మూడు భాగాలు చేసి ఇస్తుందన్నమాట. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చారు. సో మా అమ్మ వాళ్ళు రాగానే అంటే మా ఆఫ్టర్నూన్ అట్లా ఆ టైంలో వచ్చారనమాట ఊరి నుంచి. ఇంకా నేను వద్దుమా అంటే మార్నింగ్ అట్లా వేసుకుందాం ఊరగాయ అంటే, లేదు లేదు కాయ మళ్ళీ నిద్ర చేసింది అంటే పొద్దునకి పాడైపోతాయి, అంటే పండిపోతాయి, టేస్ట్ ఉండదు అని చెప్పని ఇప్పుడే వేసేసేయాలి ఊరగాయ అని చెప్పని ఇంకా కూర్చొనేసారండి ఊరగాయ వేయడానికి. సో మా అక్క అయితే నీట్గా ఇలా టబ్బులో అయితే వేసేసి కాయలు బాగా కడిగేస్తుంది అనమాట. ఈ కడిగిన కాయలు ఏంటి అంటే మా అమ్మ నీట్గా ఇలా తుడిచేస్తూ ఉంది. మా అమ్మ తుడిచిన కాయలు ఏంటి అంటే మా నాన్న ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు అనమాట. అసలు నిజంగా అండి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నేను మామిడికాయ ఊరగాయ అంటే మా అమ్మ పడుతుంటే చూడడమే కానీ నేను చేసింది ఒక్కసారి కూడా లేదండి. కానీ నిజంగా అంటే రాబోయే రోజుల్లో ఏంటి అంటే ఎలా చేయాలనేది మనం కూడా నేర్చుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే నాకు అసలు మామిడికాయ ఊరగాయ పెట్టడం రాదండి. ఎప్పుడు చూడడము, మా అమ్మ దగ్గర చేపించుకొని తినడం తప్ప నాకైతే తెలీదు. కానీ ఈసారి నేను చేస్తాను అని చెప్తే వద్దమ్మా చాలా కాయలు అన్నమాట, ఎనిమిది కేజీలు అలా ఉన్నాయి, మొత్తం పాడైపోతుంది, నేనే చేస్తాలే అని చెప్పనింది. ఈ సంవత్సరం నువ్వు చూడు, తర్వాత కంటే కొద్ది రోజుల తర్వాత కంటే ఒక కొన్ని కాయల మీద ప్రయోగం చేయని చెప్పింది అనమాట. సో అందుకని నేను సరే అని చెప్పి చూస్తున్నాను. స్టార్టింగ్ ఏంటంటే మా నాన్న పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేశారండి. తర్వాత మా అమ్మ వండుకొని అంత పెద్ద ముక్కలు వద్దు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయంటే మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏంటంటే ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో మనకు గింజ అయితే ఉంటుందండి. ఆ గింజ కూడా నీట్గా తీసేసుకోవాలన్నమాట. లేదు అంటే ఆ గింజతో పాటు వేసామంటే ఆ ఒగురు అనేది వచ్చేస్తుంది. సో ప్రతి అంటే ప్రతి కాయకి ఏంటంటే చూసుకొని చూసుకొని మనము గింజ అంతా నీట్గా తీసేసి ఒక చిన్న టబ్బు లాంటి దాంట్లో వేసుకోవాలన్నమాట. అది కూడా ఏంటి అంటే మనకి ఇప్పుడు ఇలా కొడుతున్నారు కదా, సో ఈ కొట్టినప్పుడు ఏంటంటే కాయ ఎగిరి పడుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే దుమ్ము అంతా పడుతుంది. అప్పుడు మనం నీట్గా ఏంటంటే ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి ఇట్లా ఒక ఒక టబ్బు లాంటి దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం విశాలంగా ఉండే దాంట్లో వేసుకోవాలి, అప్పుడు మనకు ఫ్రీగా కూడా ఉంటుందండి. చూడండి కాయలు కూడా చూడండి మనకు అర్థమైపోతుంది కదా, చాలా నీట్గా కూడా ఉందన్నమాట ముక్క. సో ఏంటి అంటే చాలా కాయలు అయితే తెచ్చారండి, చెప్పాను కదా ఎనిమిది కేజీల పైనే తెచ్చారనమాట. దీంట్లో ఏంటి అంటే అంటే ముక్కలు భాగం అయితే వేసేస్తున్నారు కాయలు, ఎందుకంటే ముగ్గురికి రావాలి కదా, సో అందుకనేసి. తర్వాత ఏంటంటే కొన్ని కాయలు అయితే నేను ఉంచుకున్నానండి, ఎందుకంటే ఎప్పుడన్నా కూర చేసుకున్నప్పుడు పప్పు అట్లా వాటిలో వేసుకునేదానికి ఉంటాయని కొన్ని పచ్చి మామిడికాయలు అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా ఏంటంటే మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా, చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఒక్కొక్క ఐదు ఐదు కాయల లెక్కన ఇచ్చాను అనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ చెట్లు కాయలు కదా, సో మనం పుట్టింటి నుంచి ఏది వచ్చినా సరే మనం గొప్పగా చెప్పుకొని ఇచ్చుకుంటాం కాబట్టి సో నేను అదే విధంగా ఇచ్చానండి. చూడండి, మనకు ఇప్పుడైతే కాయలు మొత్తము మా నాన్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయంగా ఈ టబ్బు నిండా అయితే వచ్చాయన్నమాట కాయలు. సో వీటిలో ఏంటంటే నీట్గా గింజలన్నీ తీసేసి అవి పక్కన పెట్టేసి నీట్గా కాయ కూడా తుడిచేసామండి. తుడిచేసి ఈ టబ్బులో అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనము ఇంకా ఆవకాయకైతే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవాలండి, మనకు మెయిన్ ఆవపిండి అంటారు కదా, సో ఈ ఆవాలు నీట్గా ఇట్లా ఒక బాండిలు అయితే పెట్టేసుకొని మనం మామూలుగా ఏం చేసుకొని ఇట్లా పక్కనైతే వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఏంటంటే మెంతులు అండి, మెంతులు కూడా సేమ్ అండి, ఇలాగే ఏం చేసుకొని మనము దీంట్లోనే కలిపి వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం విడివిడిగా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, మనం ఇట్లా డైరెక్ట్గా కలిపి అయితే వేసేసుకోవచ్చు. ఎందుకంటే మిక్సీకి మనము ఏమేమి వేసుకుంటున్నామో చూపించి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. అదేవిధంగా జీలకర్ర కూడా మనము వేయించుకోవాలి, ఆరబెట్టుకోవాలండి. ముందు మనము వేయించుకున్న దాన్ని ఏంటంటే కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జీలకర్ర కూడా ఇందులో వేసి జీలకర్ర కూడా మనము ఇలా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఈ జీలకర్ర కూడా దీంట్లో పోసేసుకోవాలన్నమాట. ఏంటంటే ఎందుకంటే నేను ప్లేట్లో అయితే వేయలేదండి, చాట్లో వేసాను అనమాట. ఎందుకంటే ఫాస్ట్గా అంటే కొంచెం వేడి వేడిగా ఉంది కదా, వేడి వేడి మీద మిక్సీకి వేయకూడదు అనమాట. సో కొంచెం చల్లారి చల్లారి పెట్టుకోవాలని చెప్పని ఇలా చాట్లో వేసుకొని ఫ్యాన్ గాలికైతే కొంచెం సేపు ఆరబెట్టాను అనమాట. ఇది ఆరబెట్టిన తర్వాత ఏంటి అంటే చూడండి చాలా వేడి వేడిగా ఉందండి. మనం వేడి వేడిగా వేసుకోకూడదు మిక్సీకి, కొంచెం చల్లబెట్టిన తర్వాతే వేసుకోవాలి. అందుకని నేను తొందరగా ఆరుతుందని చెప్పని గంటితో అయితే ఇలా కలబెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనము మిక్సీకి అయితే ఇంకా వేసేసుకోవాలి. మనకు చల్లారిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. చూడండి ఇట్లా వేసేసుకొని ఇప్పుడు మనము డైరెక్ట్ మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. మనకు ఊరగాయ అయితే అండి, మామిడికాయ ఊరగాయతో ఒక్క ముద్ద తిన్నా చాలు కడుపు నిండిపోతుందండి, అంత టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఏంటంటే మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పొడంతా ఎలా ఉందో చూడండి. మనం డైరెక్ట్గా ఇప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి నేను వేరే గిన్నెలోకి ఏం మార్చుకోవట్లేదండి, దీంట్లోనే ఉంచేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక నీట్గా ఒక డబ్బు అయితే ఇట్లా తీసుకోవాలన్నమాట. కొంచెం మనకు వెడల్పుగా ఉండేది తీసుకోవాలి, ఎందుకంటే మనం నీట్గా కలబెట్టుకోవాలి కాబట్టి ముక్కు ముక్కకి మనకు ఉప్పు అన్నీ పట్టాలి కాబట్టి ఇలా వెడల్పాటిది ఒక టబ్బు తీసుకోవడం బెటర్ అండి. సో ఇప్పుడైతే మనం అది వేసుకునేటప్పుడు ఏంటంటే నీట్గా అండి, ఒక్క చెమ్మ కొంచెం కూడా చెమ్మ అనేది ఉండకూడదు. చెమ్మ ఉండిందంటే ఖచ్చితంగా కాయకైతే బూజు అయితే పట్టిపోతుందండి. అందుకని చెమ్మ లేకుండా మనము కాయలు కూడా ఏంటంటే ఇట్లా పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టేసుకోవాలన్నమాట, చెమ్మ లేకుండా. సో ఇప్పుడైతే చూడండి ముక్క అయితే ఎలా ఉందో.
ఇలా ఏంటంటే టబ్బులో అయితే వేసేసుకొని డైరెక్ట్గా అయితే మనము ఉప్పు అయితే ఇలా వేసేసుకోవాలండి. చూడండి, ఉప్పు అయితే ఇట్లా వేసేసుకోవాలి. మనకేంటి అంటే అప్పటి రోజుల్లో అండి నిజంగా మనం ఇప్పుడైతే మనము ప్రతి దానికి కొలతలు అనుకుంటున్నాం, కానీ అప్పటి రోజుల్లో అయితే కొలతలు అవంతా ఏం లేదండి. వాళ్ళు ఏంటంటే ఇన్ని కాయలకి ఇంత ఉప్పు పడుతుంది, ఇంత కారం పడుతుంది అని చెప్పని ఒక లెక్కలో వాళ్ళు ఉరమరగా వేసేస్తారండి. కానీ అయినా కానీ చాలా టేస్ట్గా అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు జనరేషన్లో ప్రతిదీ అండి మనకు కొలతలు అయితే అయిపోయిందనమాట. ఈ కొలతల ప్రకారం వేసుకుంటేనే మనకు కుదురుతుంది, లేదు అంటే కుదరదు అన్నట్లాగా అనుకుంటున్నారనమాట. అప్పుడు జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఇన్ని కాయలను బట్టి ఇంత వేసుకుంటే సరిపోతుంది, ఇంత వేసుకుంటే సరిపోతుంది అని ఊరమారుగా చెప్పేసేవాళ్ళు. కానీ అదే చాలా టేస్ట్గా రుచిగా కూడా ఉండేదన్నమాట. అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి చాలా తేడా ఉందండి. ఎందుకంటే అప్పుడు అంటే ఏ వస్తువులైనా అప్పుడు వస్తువులు వేరు, ఇప్పుడు అంటే మనం ఏదైనా మొత్తం కల్తీ కాబట్టి మనకు కొలతలు లెక్కన వేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కల్తీ అట్లా ఏం లేదండి, అన్ని అన్నీ స్వచ్ఛమైనవి ఉండేటివి కాబట్టి అది అంత టేస్ట్గా ఉండేటివి అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మా అమ్మ ఇందాక చల్లింది ఏంటంటే ఇంగువ అండి, ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ పొడి. సో అది చల్లింది అనమాట. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, అంతే వీటిని ఆవపిండి అంటారనమాట. సో దీన్ని మొత్తము ఇలా వేసేసుకొని మనము కలిపేసుకోవాలండి. చూడండి, అంటే మా అమ్మ మిక్సీ గిన్నెలోకి చూడంగానే ఎక్కువ అయిపోతుందేమో నన్ను అని చూస్తుంది, కానీ ఇది అసలు సరిపోదండి. అయినా కానీ మళ్ళీ యాడ్ చేస్తుంది అనమాట. సో చూడండి, ఇలా వేసేసి నీట్గా ఇలా కలపెట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే మా అమ్మకి అంటే చే చేతికి ఏంటంటే ఇక్కడ తెగుందనమాట. దానివల్ల ఏంటి అంటే చెయ్యి లోపల పెట్టలేకపోతుంది, ఎందుకంటే ఉప్పు తగలంగానే చెయ్యి మంట పుడుతుంది కదా. సో అందుకని చెప్పనేసి ఇప్పుడు ఏంటి అంటే కారం అయితే వేస్తుందండి. చూడండి, అస్సలు అబ్బాయి కారం చూస్తుంటే అసలు ఫ్యాన్ గాలి కూడా ఆపేసామండి, ఎందుకంటే ఎగిరి కళ్ళల్లోకి పడుతుందేమో అని చెప్పని ఫ్యాన్ కూడా ఆఫ్ చేసామన్నమాట. అంత కారం అన్నమాట. సో చూడండి, తర్వాత ఏంటి అంటే యాక్చువల్గా చాలామంది అయితే పసుపు వేయరండి, కానీ మెయిన్ అయితే పసుపు అయితే వేయాలండి, కానీ ఎక్కువ వేయకూడదు అనమాట. లైట్గా వేసుకోవాలి పసుపు, అప్పుడే మనకు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చూడండి, ఇలా వేసి కలపెడుతుంది. నేను చెప్తున్నా అండి, మా అమ్మకైతే చెయ్యి తగి అంటే దెబ్బ తగలడం వల్ల ఆమె చేత్తో అయితే కలబెట్టలేకపోతుంది. సో ఇప్పుడు గంటతోనే కలబెడుతుంది అనమాట. చూడండి, ముక్కకైతే ఇంకా మనం ఆయిల్ వేసుకోలేదు కాబట్టి అసలు ఇప్పుడు చూస్తుంటేనే ఏదోలాగా ఉంది. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత అయితే ఇంకా చెప్పలేమండి. మామూలుగా అయితే మనము ఈ ఆవకాయకి ఏంటి అంటే వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, సో వేరుశనగ నూనె అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. షాప్కి వెళ్ళి అడిగితే అంటే లేదని చెప్పారు. సో అందుకని నేను ఫ్రీడమ్ రీఫైండ్ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సో మామూలుగా అయితే అంటే ఇది శనగ నూనె అయితే వేస్తే బాగుంటుందండి, కానీ ఇంకా ఆయిల్ లేదు కాబట్టి ఆయిల్ బదులు ఈ ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట, సన్ఫ్లవర్ ఆయిల్. సో అయినా కానీ లాస్ట్ టైం కూడా ఈ ఆయిల్తోనే చేసిందండి, చాలా బాగానే కుదిరిందనమాట, చాలా బాగుంది కూడా. అందుకని ఈ సంవత్సరం కూడా ఇంకా దానికోసం వెతుక్కోకుండా మా అమ్మ ఈ ఆయిలే వేసేస్తుంది అనమాట. సో చూడండి, ఆయిల్ వేసి ఇప్పుడు బాగా కలబెడుతుంది, మనకు బాగా అర్థమైపోతుంది. తర్వాత మళ్ళీ ఇంకో ప్యాకెట్ కూడా, అంటే ఒక్క ఆయిల్ ప్యాకెట్ సరిపోదు కదా, సో అందుకని మళ్ళీ రెండో ఆయిల్ ప్యాకెట్ కూడా కట్ చేసి అయితే వేస్తుంది అనమాట. ఎందుకంటే మనకు మామిడికాయకంతా నూనె ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే ముక్క మొత్తము ఆ నూనెలో మునిగితేనే అండి మనకు ఉప్పు కానీ అదేవిధంగా కారంగా కూడా, అంటే కారం కూడా పడుతుంది అనమాట. అప్పుడే మనకు ముక్క టేస్ట్ అనేది వస్తుంది. సో అన్నీ అండి మా అమ్మ అన్నీ పచ్చివే వేస్తుంది అనమాట, అంటే కారం కానీ అన్నీ పచ్చివే వేస్తుంది. ఒక్క ఆవాలు అవి మాత్రమే అండి కొంచెం లైట్గా వేయించుకునింది అనమాట. మిగతా మొత్తం ఏంటి అంటే పచ్చివే వేస్తుంది. ఇదేంటంటే ఈ నూనెలోనే అండి మనకు ఒక త్రీ ఫోర్ డేస్ దాకా మనం బయట పెట్టేసుకోవాలన్నమాట. అంటే బాగా మక్కాలి అంటారు కదా, అదే మగ్గాలి అంటారు కదా, సో అట్లా అండి. అస్సలు చూస్తుంటేనే చాలా నోరు ఊరిపోతుంది అనమాట. ఇంక ఇదేంటి అంటే సంవత్సరం అంతా అండి అలా ఉంటుంది, ఎందుకంటే అంటే పాడవదనమాట, చాలా ఫ్రెష్గా అలాగే ఉంటుంది, చాలా నిల్వ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే కారం కూడా చూసుకొని మనం వేసుకోవాలి. ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే వేసింది, ఇప్పుడు రెండో ప్యాకెట్ అయితే చించామన్నమాట. ఈ రెండో ప్యాకెట్ కూడా వేస్తుంది. ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే కారము ఉప్పు అండి, మనకు ముక్కకు పడితే టేస్ట్ అనమాట. సో అందుకనేసి ఇందులో ఏంటంటే తెల్లగడ్డలు అయితే వేయాలి, కానీ మేము తెల్లగడ్డలు అయితే వేయట్లేదండి. కొంతమంది అయితే కొంతమంది ఏంటంటే చాలామంది వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే వేయరండి. అందుకని మేము కూడా వేయలేదన్నమాట. అంటే ఎప్పుడు మా అమ్మ ఆవకాయ పెట్టిన తెల్లగడ్డ అయితే వేయదు, ఎందుకో తెలియదు మరి. సో మా అమ్మ చేత్తో అయితే చేస్తుందన్నమాట. ఇంకా చాలా బాగా అయితే కుదురుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఇంకా ఈ ఇయర్ కూడా అట్లాగే ఉంటుంది, ఎందుకంటే మా అమ్మ చేతి మా అమ్మ చేత్తో కదా చేస్తుంది, సో అందుకని అనమాట. చూడండి ఇప్పుడైతే ఆల్రెడీ మనకు ఇది ఇంక ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని మగ్గేసుకోవాలన్నమాట, అంటే అలాగే వదిలేసేయాలి బాగా కలిపేసుకొని. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పెట్టామంటే అంటే బయట బయట పెట్టలేదండి. సో బయట పెట్టకుండా లోపల ఇంట్లో ట్యూబ్ లైట్ అయితే వేసామన్నమాట. ఎందుకంటే నైట్ అయితే అయిపోయింది, అందుకు నైట్ మనకు ఈ విధంగా అనిపిస్తుంది. బయట పొగలైతే పెడితే బాగా కనిపిస్తుందండి. సో లైట్ వెలుతురికే అట్లా అనిపిస్తుంది.
ఇలా బాగా కలబెట్టేసుకున్న తర్వాత ఏంటి అంటే మళ్ళీ ఆ మెంతి పొడి అది ఉంది కదా, సో ఆ పిండి తక్కువ అంటే స్టార్టింగ్ కొంచెమే వేసింది అనమాట. ఇప్పుడు అది కూడా వేసేసింది అనమాట. వేసేసి కలబెడుతూ ఉంది చూడండి. సో మనం ఇలా ఏంటి అంటే వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద వేసుకొని ఇట్లా ఒక్క ఆవకాయ దబ్బ వేసుకొని ఆ గ్రేవీతోనే అండి మనము నెయ్యి అయితే వేసుకొని కడుపు నిండా అయితే అన్నం తినేసి వచ్చనమాట. అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుందండి. ఎప్పుడైనా కూర లేనప్పుడు ఏంటంటే మనం ఇలా ఒక ఆవకాయ ముక్క వేసుకొని ఇలా తిన్నామంటే కడుపు నిండుగా హాయిగా కూడా ఉంటుందన్నమాట. ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నామంటే ఇంక అంతకన్నా కూర ఇంకేది వద్దు అన్నట్లాగా అనిపిస్తుంది. కానీ మనకేంటంటే ఇలా ఎక్కువ చేసుకున్నామంటే మనకు పెరుగన్నంలో కానీ అదేవిధంగా పప్పులోకి పప్పు అన్నంలో కానీ ఒక ముద్ద ఒక దబ్బ అట్లా పెట్టుకొని నంచుకొని పెట్టుకొని తిన్నామంటే చాలా హాయిగా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఊరగాయని ఏంటంటే ఇలా చేసిందనమాట ఫైనల్గా మా అమ్మ. ఇప్పుడు చేసిన ఊరగాయని ఇంక మూడు భాగాలు అయితే చేస్తుందనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఇంక మా అమ్మ వాళ్ళు కూడా తీసుకుంటారండి ఊరగాయ, ఎందుకంటే చాలా కాయలు అయితే తెచ్చామన్నమాట. చాలా కాయలు అయితే వేసింది ఈ సంవత్సరం. మామూలుగా అయితే కొంచెం తక్కువ తెచ్చేది, ఈసారి కొంచెం ఎక్కువ కాయలు వచ్చాయని చెప్పని ఎక్కువ కాయలే కోసుకొచ్చారన్నమాట. సో చూడండి మనకు ఇదేంటి అంటే ఒక త్రీ డేస్ తర్వాత మగ్గిన ఊరగాయ అండి. అప్పటికి ఇప్పటికైతే మనకు తేడా చూడండి ఎంత బాగుందో కదా, అసలు చాలా టేస్ట్గా అయితే ఉందండి. అసలు నోట్లో పెట్టుకుంటుంటే అసలు చూస్తుంటేనే అండి నోట్లో లాలాజలం అయితే ఊరిపోతుంది అనమాట, అంత ఇదిగా ఉంది. సో మనకు ఇంకా టేస్ట్ చేస్తే ఇంకెట్లా ఉంటుంది అనేది ఇంకా అస్సలు చెప్పలేమండి. టేస్ట్ చేశానండి, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా కూడా కుదిరిందనమాట. చూడండి ఆయిల్ కూడా మనకైతే తేలుతూ ఉందనమాట. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మా అమ్మ భాగాలు కూడా చేసింది అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగం లెక్కన. చూడండి గ్రేవీ అంతా ఏంటి అంటే కింద పడిపోయిందండి. సో ముక్కలైతే ఇట్లా అనమాట. కొన్ని కాయలు అయితే నేను ఎత్తి పెట్టానండి, అవి తురుము చేద్దామని చెప్పని, ఇదొక రకము అదొక రకము చేసుకుంటే బాగుంటుంది కదా పిల్లలకి ఎప్పుడైనా అని చెప్పనేసి నేను కొన్ని కాయలు అయితే ఉంచుకున్నాను అనమాట. సో కొత్తగా నా ఛానల్ అయితే చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో అయితే చాలా మందికి అయితే వెళ్తుంది. సో అందుకని ఒక చిన్న లైక్ అయితే చేయమని చెప్పని అడుగుతున్నానండి. సో ఫైనల్గా అయితే ఇదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అమ్మ చేతి ఊరగాయ అన్నమాట ఇది. పోయిన సంవత్సరం అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట, అందుకని నేను వీడియో తీయలేదండి. ఇంక ఈ సంవత్సరం ఏంటి అంటే నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది కాబట్టి నేను మా అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి అయితే నేను మీకు ఇలా చూపిస్తున్నాను. సో నా వీడియోస్ అన్నీ చూడండి, నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, love you all.